హాయ్ హలో నమస్తే, welcome back to my channel S D devotional vlogs and daily vlogs. Friends, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే నేను పెద్దగా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు అవ్వలేదండి. పూజ పనులు అన్నీ చేసుకున్నాను. దానివల్ల ఏంటంటే వంటలు అవి చేసేసరికి చాలా లేట్ అయితే అయిపోయింది. పూజ అది చేసేసరికి, అందుకనేసి వీడియో అయితే చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ తీసానండి, క్లిప్పింగ్స్. సో ఇక్కడ ఏంటంటే నేను బూరెలు అయితే చేశాను. ఈ వీడియో మొత్తం మా బాబు అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా నేను మిగతా పనులు అయితే చేస్తున్నాను. ఇక్కడేమో పరమాన్నం వండానండి, బెల్లం పరమాన్నం. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ శనగలు నానబెట్టానండి, తాంబూలానికి ఇస్తాం కదా, ఆ శనగలు అయితే నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇక్కడైతే పులిహార చేశాను. పులిహార చేసిన తర్వాత ఇంకా ఈ వీడియో ఏంటంటే నేనంటే ఒక త్రీ థర్టీకి అయితే లేచానండి. లేచి ఆ వంటలన్నీ స్టార్ట్ చేశాను. నైటే పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. దేవుడి గది పనులు, నెక్స్ట్ ఏంటంటే వంటలకి ఏటేటి కావాలో నానబెట్టేవి అవి ఉంటాయి కదా, అవన్నీ ఇంటి శుభ్రాలన్నీ ముందు రోజే చేసేసుకున్నాను అనమాట. నైట్ నాకు వీడియో తీయడానికి ఎవరు లేరండి, బాబాలు పడుకుండిపోయారు. నేను ఇంకా వీడియో తీసి పెట్టడం అంటూ ఇంకా అంటే అటు ఇటు చూసుకోవడం అంటే ఇంకా లేట్ అయిపోతుంది అనేసి మేమైతే ఇలా చేసుకున్నాము. పైన డెకరేషన్ అంతా మా ఆయన చేసి వెళ్ళిపోయారన్నమాట. కింద నేను అమ్మవారికి శారీ కట్టి కూర్చోబెట్టాను. కుర్చీలో డెకరేషన్ వరకు మా ఆయన అయితే చేశారు. తర్వాత నేనైతే శారీ కట్టేసి అమ్మవారిని అయితే నేను అలా పెట్టానమాట. కలసం కింద అలా అమ్మవారిని పెట్టానమాట. సో ఇంకా ప్రసాదాలు అవి రెడీ అయ్యాయి కదా. ఇంకా నేను ఏంటంటే కొంచెం ఇల్లు మళ్ళీ దీపం పెడితే అవ్వదని ఇల్లు అది శుభ్రం చేసుకొని నెక్స్ట్ పెడదామనేసి డెకరేషన్ అయితే ఇప్పటికైతే పూర్తయిందండి. డెకరేషన్ అయిన తర్వాత మా బాబు ఇలా వీడియో తీస్తున్నాడు. ఏంటంటే ఇంక ఇక్కడికి మా బాబేమో పువ్వులు అవి పేర్చమని చెప్పానమాట. స్నానం అది అయిపోయింది కదమ్మా, దేవుడి మూల పువ్వులు అవి సెట్ చేసి పెట్టేయంటే పెట్టారన్నమాట. పెట్టేసిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాడు, ఇలా పెట్టాను మమ్మీ చూడు బాగుందా అనేసి నాకు చూపించడానికి అనేసి వీడియో తీశాడు. నేను కూడా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ లాగా తీయి మొత్తం అంటే అవ్వదు కదా అనేసి అని అన్నాను అనమాట. సో అందుకనేసి ఈ వీడియో అయితే తీసాడనమాట. ఇది కూడా మా బాబు వల్లే వచ్చింది, లేదంటే ఈ వీడియో కూడా తీయడం కుదరదుమాట. మా బాబు పని కట్టుకొని నేను తీస్తాను మమ్మీ వీడియో అని అంటే సరే తీయమని చెప్పాను. సో ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే ఇంత బాగా జరుగుతుంది అయితే అన అనుకోలేదు నేనైతే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా జరుగుతుందనేసి. అమ్మవారే నాతోటి వర వ్రతం చేయించుకునేటట్టు అయ్యింది మాట ఈ సంవత్సరం మాట. అప్పటికప్పటికి తీసుకున్న డెసిషన్ మాట నాది. ఎందుకంటే ఈ సంవత్సరం వద్దులే నెక్స్ట్ ఇయర్ చేద్దాము అని అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం చేయలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అయితే మరి సెకండ్ సారి కాకుండా థర్డ్ టైం చేద్దాము, సెకండ్ టైం కాకుండా అనేసి నేనైతే అనుకోని అప్పటి వరకు అసలు ఏమీ అనుకోలేదండి. నిజంగా అమ్మవారు నాకు వ్రతం చెయ్యాలి అనే అన్నట్టు అయ్యింది నాకైతే. అనుకోకుండా సడన్ సడన్గా లక్షవారం అనుకున్నాం, అనుకొని వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసామాట. పూజకి కావాల్సినవన్నీ తీసుకొచ్చేసి ఆ మార్నింగే లేచి వ్రతం చేసేసుకొని చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఇంత ఇంత బాగా అవుతుందనేసి నాకైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. కానీ ఆ డెకరేషన్ సామాన్లు కూడా ఆ టైంకి ఎలాగ కుదిరాయి, మాకు ఏం చెయ్యాలో అర్థం కాక అది బాగుంది కదా ఇంక ఇలా పెడదాము అనేసి ఆ డోర్ కర్టన్స్ తోటి మేము అలా చేసాము. ఏదైతేనే చాలా గ్రాండ్గా అనిపించింది మాకు మా వరలక్ష్మి వ్రతం అయితే. ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసేసానండి నేను. ఇంకా పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా తాంబూలాలకి వచ్చారు చాలామంది, తాంబూలాలు కూడా ఇచ్చేసాను. అప్పుడు వీడియో తీస్తానన్నారు వాళ్ళు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారేమోనని నేను వీడియో అయితే ఇంకా తీయనివ్వలేదన్నమాట బాబుని. తర్వాత నేను వెళ్ళాను తాంబూలం తీసుకోవటానికి. ఇంకా అక్కడికి ఫోన్ అది పట్టుకొని వెళ్ళలేదు. వెళ్ళేసి వచ్చేసిన తర్వాత మా ఆయన వచ్చారండి. మా ఆయన వస్తే కాళ్ళకి దండం పెట్టుకొని ఆ తాంబూలాలన్నీ అయిపోయిన తర్వాత ఇచ్చేసిన తర్వాత నేను కూడా కాస్త అనే కాస్త ప్రసాదం అనేది తీసుకున్నాను అనమాట. అప్పటి వరకు నేను ఉపవాసంలో ఉన్నాను అనమాట. సో ఇది నా వరలక్ష్మి వ్రతం అయితే. నేను శారీ డ్రాపింగ్ కూడా వీడియో తీద్దాం అనుకున్నానండి, కాకపోతే నాకు టైం కుదరలేదు. ఈ వంటలు చేసేసరికి నాకు చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా డెకరేషను అది మా ఆయన నేను చేసేసరికి కొంచెం లేట్ అయితే అయ్యింది. ఆల్మోస్ట్ ఆ డె డెకరేషన్కి నెక్స్ట్ వంటలకి అన్నిటికి కలిపి ఒక సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిపోయింది అన్నమాట. కొంచెం పూజ తొందరగా చేసుకుంటే బాగుంటుంది కదా, మరీ పదకొండు పన్నెండు వరకు అవ్వకుండా అనేసి వాళ్ళకి కూడా డ్యూటీ ఉంటే వెళ్ళిపోయారన్నమాట. ఇంకా వాళ్ళని చూసుకొని పూజ అది కంప్లీట్ చేసేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక nine thirty nine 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 thirty అలా అయ్యిందన్నమాట. ఇంకా అక్కడ తర్వాత నుంచి కొద్ది కాసేపు ఆగి అందరికీ తాంబూలాలు పిలిచేసి తాంబూలాలు ఇచ్చేసి ఇవన్నీ చేసుకునేసరికి నాకు ఒక లెవెను అలా అయిపోయిందండి మొత్తంగాన. ఇంకా టైం అయితే కరెక్ట్గా కుదిరింది. అప్పుడు ఏంటంటే పిల్లలు కూడా నాతో పాటు ఉండిపోయారన్నమాట ఉపవాసం కింద. వాళ్ళకి పెట్టి నేను తినేసి మా ఆయనకి కూడా బాక్స్ పెట్టనమాట, పట్టుకొని వెళ్ళారు. వచ్చి అక్షింతలు వేసేసి పట్టుకొని నన్ను ఆశీర్వదించేసి పట్టుకొని వెళ్ళారన్నమాట. సో ఇంకా ఇదండి నా వరలక్ష్మి వ్రతం. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.